హలో నమస్తే, welcome to our channel. నేను మీ విజయలక్ష్మి. ఈరోజు నేను ఎక్కడ ఉన్నాను అంటే ఆసియాలోని అతిపెద్ద చర్చి కరుణాపురం చర్చి. ఎక్కడ అంటే ఇది వరంగల్లో అయితే ఉందండి, మన వరంగల్లో అయితే ఉంది. ఒక్కసారి కుల మతాలకి అతీతంగా వచ్చైతే ఈ చర్చిని చూడండి, వచ్చి ఎంత అద్భుతంగా ఉంది అనేది మీకైతే తెలుస్తుంది. ఇది ఆసియాలోనే అతిపెద్ద చర్చి అని చెప్పుకోవచ్చండి. ప్రపంచవ్యాప్తంగా అయితే రెండోదని కూడా చెప్పుకోవచ్చు దీన్ని. అంత బాగా అయితే కట్టారండి. ఇది ఇక్కడ చూస్తుంటే నాకైతే ఈ చర్చిని చూస్తుంటే ఒక వాక్యాన్ని అయితే మనకు గుర్తొస్తుందండి. యోహాను సువార్త మూడో అధ్యాయము పదహారో వచనం అయితే నాకు గుర్తొస్తుంది. దేవుడు లోకముని ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్యజీవం పొందునట్లు ఆయన అనుగ్రహించెను అనే వాక్యం అయితే నాకు ఈ చర్చిని చూస్తే గుర్తొస్తుందండి. చాలా బాగా కట్టారండి. ఇది ఆసియాలోని అతిపెద్ద చర్చి వరంగల్లో. ఒకసారి అయితే మీరు వచ్చి చూడండి. ఎవరైనా సరే కులము మతము భేదం వద్దండి, ఒకసారి అయితే వచ్చి చూడండి ఎంత బాగుంటుంది ఇక్కడ అనేది మీకైతే తెలుస్తుంది. ఎటు చూసినా కూడా అసలు అతిపెద్ద చర్చ్ అండి. ఎటు చూసినా కూడా కళా సంపద, జెరూసలంలో నుంచి తెచ్చిన మట్టి, బైబిల్ నియామకాల ప్రకారము కట్టిన చర్చ్ అండి ఇది. భక్తులే భాగస్వాములై రోజుకు ఐదు వందల మంది చొప్పున స్వచ్ఛందంగా పనుల్లో పాల్గొన్నారండి. ఉచితంగా భక్తులు, వరంగల్ వాసులు, ఇక్కడ మన వాళ్లే కట్టిన చర్చ్ అండి ఇది. ఏకకాలంలో సుమారు నలభై వేల మందికైతే ప్రార్థన చేసుకోవడానికి వీలుగా అయితే ఉంటుందండి. వరంగల్ శివారులో పదకొండు ఎకరాల విస్తీర్ణంలో ప్రపంచవ్యాప్తంగా చూసుకుంటే రెండవ చర్చ్. ఇక్కడ ట్రీస్ ఉన్నాయండి, ఆలివ్ ట్రీస్. అవి అయితే ఇజ్రాయెల్ దేశం నుంచి తీసుకొచ్చి ఇక్కడ నాటించారండి. చూసారా, ఇక్కడ వేసిన మార్బుల్ చూసారు కదా మీరు. ఆ మార్బుల్ చాలా కాస్ట్లీ ఉంటుందండి. పైన డోమ్ వచ్చేసి అల్యూమినియం డోమ్ అండి అది. అది సన్లైట్ కిందకి మనకి ఈ ఫ్లోరింగ్ మీద రిఫ్లెక్ట్ అవుతూ ఉంటుందండి. అసలు అంత బాగా కట్టారండి ఆ చర్చిని. ఒక్కసారి అయితే మీరు దర్శించండి. లోపలికి కాలు పెడితే మాత్రం ఒళ్ళు గగురు పొడిచే కళా సంపద అయితే ఇక్కడ ఉందండి. ఎక్కడో లేదండి కళా సంపద. కళా సంపద ఉంది అంటే ఇక్కడ మన వరంగల్లో ఈ చర్చిలోనే ఉందండి. ఎక్కడి నుంచో అన్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టి చేసినట్లుగా అయితే ఉందండి. ఎంత దేవుని యొక్క చిత్తం అని మనం చెప్పుకోవాలండి ఇది. చూసారు కదా ఆ డోమ్ ఎంత బాగుందో. ఆ డోమ్లో నుంచి రిఫ్లెక్షన్ కింద ఫ్లోరింగ్ మీద అయితే పడుతుంది. సన్ రైజ్ ఇక్కడ పడుతూ ఉంటుందన్నమాట. దేవుడు లోకమును ఎంతో ప్రేమించిన అనే వాక్యం అయితే నాకైతే బాగా గుర్తొచ్చిందండి. నూట ఇరవై అడుగుల ఎత్తు అయితే ఉంటుందండి. ఏసియాలోనే నెంబర్ వన్ అని కూడా చెప్పవచ్చు.
ఆర్సీసీ స్ట్రక్చర్ నలభై వేల మంది పడతారండి దీంట్లో అయితే మాత్రం. ఈ బండ చూసారా, వియత్నాం నుంచి అయితే తెప్పించారు ఎక్స్పోర్ట్ చేసి. మనకు కింద వేసిన ఫ్లోరింగ్ అయితే. ఈ డ్యూమ్ ఇగో చూడండి, ఆ డ్యూమ్ వచ్చి అల్యూమినియంతో అయితే చేశారండి. అతి తేలిగ్గా అయితే ఉంటుంది. ఇక్కడ సౌండ్ సిస్టమ్ కూడా చాలా బాగుంటుందండి. రీసౌండ్ అయితే రాదు, రైస్ సౌండ్ అయితే మనకు అస్సలు రాదు. ఇక్కడ ఆరు కోట్లు అయితే సౌండ్ సిస్టానికే వాళ్ళు పెట్టారండి. పిల్లర్స్ చైనా నుంచి తెప్పించారండి. మనకి వెనక పిల్లర్స్, నా వెనక పిల్లర్స్ ఉన్నాయి కదండి, అవి చైనా నుంచి ప్రతి ఒక్కటి కూడా తెప్పించారండి. ఇక్కడున్న ప్రతి ఒక్కటి కూడా ఎక్స్పోర్ట్ని చేసుకొని తెచ్చుకున్నదేనండి ఇది. అంత చక్కగా కట్టారండి ఈ చర్చి. చర్చి వారి చర్చికి వచ్చేవారే శ్రమదానం చేసి కట్టుకున్నారండి. అతి పెద్ద చర్చ్ అని చెప్పుకోవచ్చు. చాలా బాగుందండి. ఒక్కసారి అయితే మీరు వచ్చి ఈ చర్చిని అయితే దర్శించండి. ఎవరైనా సరే, ఎటువంటి వారైనా సరే, కులాలకి మతీతాలకి అతీతంగా వచ్చి అయితే మీరు దర్శించండి. బయట చూడసారి ఎంత అందంగా ఉందో, ఆలివ్ చెట్లతో అయితే చాలా బాగా మనకైతే కట్టారండి దీన్ని. కన్నులు చెదిరిపోయే చర్చి అని మనం చెప్పుకోవచ్చు అండి. అందుకనే దీన్ని ఆసియాలో నెంబర్ వన్ చర్చిగా అయితే ఉంది. ఒకసారి అయితే మీరు ఎవరైనా సరే వెళ్ళి అయితే చూడొచ్చండి. ఎన్నో లక్షలు దారబోసి అయితే కట్టారండి. ఇది కట్టడానికి ఏడు సంవత్సరాలు అయితే పట్టిందంటండి. ఖర్చు వచ్చి నూట యాభై కోట్లు, అక్షరాల నూట యాభై కోట్లు అయితే పట్టిందంట. మామూలుగా అయితే ఎనభై కోట్లు, శ్రమదానం కూడా కలుపుకొని నూట యాభై కోట్లు అయితే దీనికైతే పట్టిందంటండి. ఇప్పుడు మనకు శ్రమదానం అనేది ఉచితం అండి. ఉచితంగా మన ప్రజలు, మన వరంగల్ ప్రజలు, చుట్టుపక్కల ప్రజలు వచ్చి, రెండు రాష్ట్రాల వారు వచ్చి కట్టిన చర్చ్ అండి ఇది. బయట వాళ్ళు ఎవరో వచ్చి కట్టిన చర్చ్ అయితే కాదు. అంత ఎంత అద్భుతంగా మన వాళ్ళు కట్టారు అనేది మీరు తెలుసుకోవాలి అంటే మాత్రం మీరు తప్పకుండా వచ్చి ఒకసారి అయితే ఈ చర్చిని అయితే దర్శించండి. ఇక్కడ ఉన్న ఇక్కడ తండ్రి కుమార పరిశుద్ధాత్మ అని ఎదురుగా రాసి ఉంటుందండి. అదైతే అసలు ఎంత అద్భుతంగా ఉంటుందండి. అక్కడ వాళ్ళు గోల్డ్ ప్లేటెడ్తో రాశారండి. చాలా అందంగా అయితే ఉంటుంది. అది ఒక్కటి రావటానికి థర్టీ ల్యాక్స్ వరకు వాళ్ళకి అయ్యిందంటండి. థర్టీ ల్యాక్స్ వరకు వాళ్ళకి పట్టిందంట మనీ. ఇక్కడ ఉన్న ఫ్లోరింగ్ మార్బుల్స్ అవన్నీ కూడా బెంగళూరు నుంచి కొన్ని తెప్పించారండి. కలోనియం వైట్ అంటారు వాటిని. యాభై అరవై లక్షల వరకు అయితే పట్టిందండి. మొత్తం కలిపేసి మూడు కోట్ల రూపాయలు అయితే అయింది ఫ్లోరింగ్కి మాత్రమే. ఇక్కడ వచ్చేసారు కదా, ఇక్కడ అయితే మనకి గోల్డ్ ప్లేటెడ్స్తో అంతా మనకి వెళ్ళే ద్వారం అండి ఇది. ఈ ద్వారాన్ని అయితే గోల్డ్ ప్లేటెడ్స్ అయితే కట్టారండి. ఇవన్నీ చైనా నుంచి అటు మనకి బయట నుంచి తెప్పించుకొని కట్టినయ్యారండి. నూట యాభై కోట్ల వరకు ఖర్చు అయిందంటే మీరు గ్రానైట్ రాళ్ళు అవన్నీ అయితే బయట నుంచి తెప్పించి కట్టించారండి. పదకొండు ఎకరాల్లో అయితే ఈ విస్తీర్ణం ఉంటుంది. ఇది మొత్తం కలిపి ఒకసారి అయితే చూడండి మీరు వెళ్ళి, చాలా బాగుంటుందండి. అద్భుతమైన చర్చిని అయితే కులమతాలకు అతీతంగా మీరు వెళ్ళి దర్శించండి. Thank you watching అండి. Thank you watching. నమస్తే.